మాజార్ మాజీ మంత్రి pocharam srinivas ఇంటి వద్ద జరిగినటువంటి ఘర్షణలో కొంత ఘర్షణ అయితే జరిగింది. దాని గురించి మనతో మాట్లాడడానికి ఓయూ విద్యార్థి నేత దశరథ్ అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి, అక్కడ అసలు ఏం జరిగింది, మీరు అక్కడ ఎందుకు వెళ్ళారు, అక్కడ అంటే మీ మీద దాడి చేసిన అంటే ఎవరు అంటు ఎవరు అనుకుంటున్నారు?
ప్రజాస్వామ్యంలో మా పార్టీ నుంచి గెలిచినటువంటి pocharam srinivas reddy గారు, ఆయనకు రెండు పర్యాయాలు గత ప్రభుత్వంలో ఒకసారి వ్యవసాయ శాఖ మంత్రి, ఒకసారి స్పీకర్గా అవకాశం ఇచ్చి, ఆయన కొడుకు భాస్కర్ రెడ్డి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డీసీసీబీ చైర్మన్గా అవకాశం ఇచ్చినటువంటి పార్టీ వదిలి ఈరోజు అసలు రేవంత్ రెడ్డిని కలవాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు నువ్వు ఆ మీటింగ్ దేనికోసం, నీకేమన్నా ఇబ్బంది అయిందా? ఇంత పెద్ద సీనియరు నువ్వు, రాజకీయాల్లో కావచ్చు, వయసులో కావచ్చు, చాలా అనుభవదారు నువ్వు, అనుభవజ్ఞుడు నువ్వు. అసలు ఎందుకు ఎందుకు ఈ పొరపాటు చేయాల్సి వస్తున్నది? పార్టీ ఏమన్నా తప్పు చేసిందా? పార్టీ ఏమన్నా నష్టం చేసిందా? మీకు ఏమన్నా ద్రోహం చేసిందా అనేసి మేము మర్యాదపూర్వకంగా కలవడానికి పోతున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, అసలు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంట్లో కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని అండి?
ఓకే అన్న, అక్కడ సీఎం సీఎం వచ్చిన విషయం అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఉందా?
అంటే ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా ఉన్నది. అప్పటికి సీఎం కూడా వెళ్ళిపోయిండు. సీఎం వెళ్ళిపోయినాకనే మేము పోయినాం. అయితే ప్లాన్డ్గా అప్పటికే కాంగ్రెస్ వాళ్ళని పెట్టి ఇక ఆయన నువ్వు సరెండర్ చేసినట్టు, ఆయన నువ్వు కంట్రోల్లో కంప్లీట్గా తీసుకున్నట్టు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఒకటేసారి మా మీద పడి గేట్ల నుంచి దొబ్బేసి బయటకు ఈడ్చుకొచ్చి దాడులు చేస్తా, ఒకడు కొడుతున్నాడు, ఒకడు గుద్దుతున్నాడు. అసలు ఇది ప్రజాపాలన అని చెప్పుకుంటా ప్రజాస్వామ్యంలో మీరు ఒక ఎమ్మెల్యేల ఎట్లా కండువా కప్పుతారు అదొక విషయం అయితే, ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన అని చెప్తా ఉన్నావు రేవంత్ రెడ్డి, నీ యొక్క గుండాలు నీ congress party వాళ్ళు ఈరోజు దాడులు చేస్తూ ఉంటే ఈరోజు అక్కడ ఏసీపీ ఉన్నాడు, డీసీపీ ఉన్నాడు, ఇద్దరు సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు. దాదాపుగా వంద నూట యాభై మంది పోలీస్ సిబ్బంది కూడా ఆడ కంట్రోల్ చేయలేకుండా కండ్లు అప్పగించి చూస్తున్నారే తప్ప ఆ దాడిని వాళ్ళు కంట్రోల్ చేసే పరిస్థితి లేదు.
అంటే ఇది మొత్తం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి చేపిస్తున్నారు అనుకోవచ్చా?
డెఫినెట్గా ఆ దాడికి పాల్పడ్డోళ్ళు రేవంత్ రెడ్డి యొక్క అనుచరులు కావచ్చు, congress party యొక్క గూండాలు కావచ్చు. కానీ ఈ దాడికి పాల్పడ్డ వ్యక్తుల మీద చట్టపరంగా కఠినమైన చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మొత్తానికి పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అనుకోవచ్చు?
పోలీస్ స్టేషన్లో ఇరవై మంది ఉన్నారండి. బయట మేము వచ్చింది కూడా ఒక ముప్పై ముప్పై ఐదు మంది వచ్చినాం. అంటే ఆల్ ఆఫ్ సడన్గా న్యూస్ చూడంగానే మాకు కూడా కొంచెం ఆవేదన కలిగింది. ఇంత పెద్ద రాజకీయంగా అయినా ఇంత పెద్ద సీనియరు ఇప్పుడు సార్ పక్కన ఉంటాడు, కేసీఆర్ గారికి సలహాలు సూచనలు తీసుకొని వారి పాలనా దక్షత ఉంటుంది, వ్యవసాయ శాఖ మంత్రిగా చేసిర్రు, స్పీకర్గా పనిచేసిర్రు. ఇంత పెద్ద మనిషి అసలు ఇట్లా పోవడానికి ఏం కారణము, అసలు ఏం అవసరం వచ్చింది ఆయనకు? కాటికి కాలు చాపే వయసులో నువ్వు పొయ్యి ఏం చేస్తావాడా? నీకు మంత్రి కంటే ఇంకా స్పీకర్ కంటే ఆయన మన రేవంత్ రెడ్డి జరిగి నాకు సీఎం పదవి అయితే ఇవ్వలేడు కదా, అసలు ఏం నీకు అవసరం ఏమొచ్చింది అనేసి మేము అడగాల్సిన ఆ ఆవేదనలో పోయిన సందర్భం అది.
ఓకే, పోలీస్ స్టేషన్లో అంటే పోలీస్ అధికారులు కానీ పోలీస్ సిబ్బంది కానీ ఏం చెప్తున్నారు మీకు? అసలు ఎందుకు కేసు లేకపోతే రిలీజ్ చేస్తామని ఏమైనా సమాచారం ఏమైనా ఉందా?
వాళ్ళు ఏం చెప్పట్లేదండి. మీ చట్టపరంగా మీరు ఇట్లా చేసిర్రు, ఇల్లీగల్గా ఇట్లా చేసిర్రు అనేది కూడా చెప్పట్లేదు. మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, మేము మీ మీద యాక్షన్ తీసుకుంటున్నాం. నాకు ఇక్కడ దెబ్బ తాకింది, కడుపులో తన్నీరు, నేను హాస్పిటల్ పోవాలి, కడుపు నొస్తున్నది అంటే కూడా పోదు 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 అనేసి ఆపుతున్న పరిస్థితి. సిఐ పట్టించుకుంటలేడు, నా ఎస్ఐ పట్టించుకుంటలేడు.
అంటే ఇప్పటి వరకు హాస్పిటల్ తీసుకోవాలి
కంప్లీట్గా ఈ పోలీసు వాళ్ళని congress party కంట్రోల్లో పెట్టుకున్నది.
అంటే ఇప్పటి వరకు ఎంత గాయాల పాలైనా కూడా అటు ఫస్ట్ ఎయిడ్ లాంటివి కూడా చేసిన సందర్భాలు లేవంటారు.
ఫస్ట్ ఎయిడ్ అనేదే లేదు అసలు. నాకు తినడానికి వస్తలేదు, ఛాయ్ తాగడానికి వస్తలే, కాలుతున్నది.
ఓకే.
ఈ పెదవి ఈ పెదవి అంతే నొప్పిలేస్తున్నది, మాట్లాడుతుంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది నాకు. అట్లాంటి పరిస్థితిలో కూడా హాస్పిటల్ పట్టించుకునే పరిస్థితి లేదు.
ఇప్పుడు అంటే పోలీసులు ఎట్లాంటి సమాచారం ఇచ్చారు? ఎందుకు అంటే ఎందుకు రిమాండ్ చేసిర్రు అసలు అట్లాంటివి ఏమన్నా చెప్పిన
ఏ వివరాలు చెప్పట్లేరండి. ఇప్పుడు మా అడ్వకేట్లు కూడా వచ్చారు, మాట్లాడుతున్నారు, మరి ఏం జరుగుతుందో చూడాలి. వాళ్ళైతే మాకు ఏ వివరాలు చెప్పట్లేదు, పైనుంచి ఆర్డర్లు ఉన్నాయి, మీ మీద చర్యలు తీసుకోమంటున్నారు, చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. మరి ఆ చర్యలు ఏం చేస్తారా, జైల్లో పెడతారా, ఇంకెక్కడికైనా తీసుకుపోతారా అడ్రస్ లేకుండా అనేది కూడా తెలియదు.
అంటే ఘర్షణ జరిగిన ఇరు వర్గాలను కూడా అదుపులోకి తీసుకుంటారు. ఇక్కడ చూస్తేనైతే ఒకటే వర్గాన్ని అదుపులోకి తీసుకున్నట్టు.
ఇక్కడ కేవలం మమ్మల్ని మాత్రమే తీసుకున్నారు congress party. ఇప్పుడు వీడియోలు ఉన్నాయి, వీడియోలు మా దగ్గర ఉన్నాయి, వైరల్ అవుతున్నాయి, మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతున్నాయండి. ఆ వీడియోల ఆధారంగా కూడా వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. మమ్మల్ని మాత్రమే అరెస్ట్ చేసి, మమ్మల్ని మాత్రమే పోలీస్ స్టేషన్లో పెట్టి, మమ్మల్ని మాత్రమే నిర్బంధిస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్ కూడా ఆయన ఆయన ఆధీనంలో ఉంచుకున్నాడు. దీన్ని అంతా పూర్తిగా ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ ప్రభుత్వమే అసమర్థ ప్రభుత్వం అంటున్నా నేను. ఒక్క హోమ్ మినిస్ట్రీ కాదు, విద్యాశాఖ ఆయన దగ్గరనే పెట్టుకున్న అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నా ఇప్పటికి రివ్యూ లేదు, పాడలేదు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఆరు నెలల్లో నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తారా? చదువుకోవాల్సినటువంటి విద్యార్థులంతా కూడా నిన్న దీక్ష చేసిర్రు ఇందిరా పార్క్ వేదికగా, చూడొచ్చు మీరు కూడా. అంత పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నా కూడా విద్యాశాఖకు మంత్రి లేదు, వాటి మీద ఒక వివరణ లేదు, విధి విధానాలు లేవు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, కేసులు అవుతున్నాయి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదు.
అంటే ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి అంటే ఫిరాయింపులకు ఫిరాయింపులు చేసుకోవడాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇది ఫిరాయింపు కూడా కాదండి. ఫిరాయింపు అంటే ఆయన ఇష్టం ఉంటే వస్తాడు, కష్టమైతే ఉంటాడేమో కానీ ఇది అరాచక పాలన. ఇది అరాచక పాలన. బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి జాయిన్ చేసుకున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో ఉన్నది. కేవలం ఇది బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి బ్లాక్మెయిల్ చేసి జాయిన్ చేసుకున్నటువంటి ఫిరాయింపులు ఇవి.
ఈరోజు pocharam srinivas reddy గారింటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు వెళ్ళిండు. అంటే వెళ్తే మా ఎమ్మెల్యే అంటే అఫీషియల్గా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదు అతను. అంటే మేము మా ఎమ్మెల్యేని కాపాడడానికి మా ఎమ్మెల్యేను ఏమన్నా అంటే కిడ్నాప్ చేస్తున్నారా, లేకుంటే మా ఎమ్మెల్యేని హైజాక్ చేస్తున్నారా, లేకుంటే మా ఎమ్మెల్యేని దేనికి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పేసి మా పార్టీ శ్రేణులు, మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి నాయకులం ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తే ఈరోజు మా ఎమ్మెల్యే గారి మా పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకున్న అభ్యర్థి ఇంటికి పోనీకి మాకు అవకాశం లేదా? మా పార్టీ ఎమ్మెల్యేనే కదా pocharam srinivas reddy గారు, అతనింటికి వెళ్ళడానికి అవకాశం మాకు లేదా? ఈరోజు మధ్యలో ఆపేసి మమ్మల్ని విచక్షపూరితంగా దౌర్జన్యంగా కాంగ్రెస్ కాంగ్రెస్ గుండాలు మా నాయకుల మీద దాడి చేయడం జరిగింది. ఈరోజు pocharam srinivas reddy గారికి కేసీఆర్ గారు ఏం తక్కువ చేసిండు? ఈరోజు pocharam srinivas రెడ్డిని గుండెలు పెట్టి చూసుకున్నాడు. pocharam srinivas reddy గారికి స్పీకర్ పదవి, వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చిండు. అంతకు మించి ఇంకేమో ఎక్కువ అంటే ఎందరో నాయకులను పక్క పెట్టి మరీ సరే కానీ pocharam srinivas reddy గారికి భూమిపుత్రుడు, లక్ష్మీపుత్రుడు అని చెప్పేసి పక్కన కూర్చోబెట్టుకొని నీకు వ్యవసాయ శాఖ మంత్రి పదవి ఇస్తే, ఈరోజు ఆపదలో కేసీఆర్ గారు ఉన్న టైంలో ఈరోజు కేసీఆర్కి అండ కేసీఆర్ గారికి అండగా ఉండేది పోయి ఈరోజు పార్టీ మారడం చాలా సిగ్గుచేటు. ఈరోజు మా నాయకులను కావాలని కక్షపూరితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు రిమైండ్ చేపిస్తున్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేసులు పెట్టించడం జరిగింది. అంటే మాకు హక్కు లేదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు మా ఎమ్మెల్యేను మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బాన్సువాడలో ఎంతో కష్టపడి గెలిపించుకున్న ఎమ్మెల్యేను ఎమ్మెల్యేను కలవనికి ఎమ్మెల్యే గారి నివాసానికి కలవనికి పోయే హక్కు లేదా అని మేము అడుగుతున్నాం ఈరోజు. అంటే ఏంది ఇది ప్రజాస్వామ్యం కాదా? మీ గుండాలను పెట్టి మీ పోలీస్ ఈరోజు పోలీసులు కూడా, పోలీస్ వ్యవస్థ కూడా అక్కడ బీఆర్ఎస్ నాయకుల మీద, మా బాల్క సుమన్ అన్న మీద, గెల్లు సునన్న మీద, ఇతర నాయకుల మీద దాడులు జరుగుతుంటే అక్కడ చూస్తూ ఊరుకున్నారు తప్ప ఈరోజు ఆపలేదు. అంటే ఎందుకు మా ఎమ్మెల్యే దగ్గరికి మేము పోతున్నాం, మా ఎమ్మెల్యేకి ఏమైనా కిడ్నాప్ చేస్తున్నారా, మా ఎమ్మెల్యేని మా ఎమ్మెల్యేని హైజాక్ చేస్తున్నారా, మా ఎమ్మెల్యేని ఏమైనా భయభ్రాంతులకు గురి చేస్తున్నారా? ఈరోజు మీరు పార్టీ ఫిరాయింపులకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు కేసులో కేసులో దొరికిన దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు పార్టీ చంద్రబాబు నాయుడు అండతోని ఈరోజు ఆంధ్ర పా ఆంధ్ర నుండి డైరెక్షన్ ఆంధ్ర నుండి నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు అండ అండతోని ఈరోజు రేవంత్ రెడ్డి పార్టీ ఫిరాయింపులకు ఈరోజు చోటు చేసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఎవడైనా పార్టీ మారితే రాజీనామా చేసిపోవాలి, వాళ్ళ లాగులో తొండలేస్తాను మరి ఈరోజు హెచ్చరించిండు రేవంత్ రెడ్డి. ఎడుమ ఏమైంది నీ స్టేట్మెంటు, ఎక్కడ పోయినావు నువ్వు? ఈరోజు మా పార్టీ శ్రేణులను జాయిన్ చేసుకునే అవసరం ఏమున్నది? అంటే నీ పార్టీలో దమ్మున్న నాయకులు లేరా? నీ పార్టీలో సత్తా ఉన్న నాయకులు లేరా? ఈరోజు మా కేసీఆర్ గారు ఈరోజు ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలనే ఉద్దేశం మీకున్నది. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఒక్క నాయకుడిని తీసుకోపోతే బాన్సువాడలో వంద నాయకులు పుడతారు. ఈరోజు ఒక్క pocharam srinivas రెడ్డిని తీసుకోపోయారు, వంద మంది నాయకులు కేసీఆర్ గారు బాన్సువాడలో తయారు చేసిన వంద మంది నాయకులు, వంద మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో బయటకు వస్తారు. మీరు పార్టీని ఏం చేయాలనుకునేది మీ వల్ల కాదు. అనుక్షణం ప్రతి క్షణం ఇప్పుడే హెచ్చరిస్తున్న ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎవరైనా కేసీఆర్ గారు వెన్నంటున్న నాయకులు కేసీఆర్ గారిని మోసం చేసి వెళ్తే వాళ్ళ ఇల్లులను ముట్టడిస్తాం, ఎక్కడ వాళ్ళని రోడ్ల మీద ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందని నేను ఈరోజు హెచ్చరిస్తున్నా.
మాకు సంబంధించిన మా ఎమ్మెల్యేని కలవడానికి మేము వెళ్తే కూడా రాని పరిస్థితులు. ఇదే నా ప్రజాపాలన అంటే? ఇదో ఇదొక ఇది ఒక విషయం పక్కన పెట్టినట్టయితే మా మా యొక్క నాయకులను, మా యొక్క ఎమ్మెల్యే గారిని మేము కలవడానికి వెళ్తే మా యొక్క నాయకులు ఎవరైతే సుమన సుమరణ గారిని కావచ్చు, దశరథ కావచ్చు, గెల్లు శ్రీనివాస అన్న కావచ్చు, ఇలా ఇలా చూసుకున్నట్టయితే చాలామంది అన్న వాళ్ళు ఏం చేస్తుంటే దాడి చేసింది మీరే కదా, దాడి చేసింది మీరే, మా మాపై కేసులు పెట్టేది మీరే, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ మీరు తీసుకొచ్చేది ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా హాస్పిటల్లో మీరు టెస్టులు చేపిస్తూ ఉంటారు. అంటే దేనికి సంకేతం అంటే ఇదే నా ప్రజాపాలన అంటే? ప్రజలు కోరుకున్న ఇదే పాలన. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మేము ప్రజలు మిమ్మల్ని గెలిపించింది కేవలం ఇంక ప్రజలకు సేవ చేయడానికి, అంతేగాని ఈరోజు ఆ పార్టీలో ఎవరున్నారు, ఈ పార్టీలో ఎవరున్నారు, ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ ఏ విధంగా కోసం ఈ బుద్ధి మార్చుకోవా? ఏదైతే అప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి గారు ఇదే నువ్వు డబ్బుల కోసం ఏదైతే డబ్బులు పంచుతూ ఒక ఒక ఎమ్మెల్యేని కోవడానికి వెళ్ళినావు కదా, ఆ బుద్ధిని మార్చుకోవా? ఇది ఒక తెలంగాణ ప్రజలు నీకు ఒక గొప్ప పదవి అయినటువంటి రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర అధీనం సంబంధించిన ఒక సీఎం పదవిని కూర్చోబెడితే ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా నువ్వు ప్రజలకు పాలన పాలన చేయకుండా ఇక ఆ ఎమ్మెల్యేని కొంత ఏమని తీసుకొస్తా పార్టీల కంటే ఏమనుకుంటున్నావు నువ్వు? తస్మా తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి, ఇది కేసీఆర్ గారు నిర్మించిన ఒక సిస్టము. కేసీఆర్ గారిని ఒక నాయకుని కనుక తీసుకెళ్ళినట్లయితే తప్పకుండా వంద మంది నాయకులు తయారు చేసేటువంటి సత్తా ఉన్న వ్యక్తి సీ సీఎం, మాజీ సీఎం, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అంతే. ఈరోజు నువ్వు బాన్సువాడకు సంబంధించిన ఒక వ్యక్తిని pocharam srinivas reddy గారికి ఏం తక్కువ చేసింది మా పార్టీ? మా కేసీఆర్ గారు తన పక్కనే ఉంచుకొని తన తన తర్వాత తనకు ఉన్నటువంటి బాధ్యతలన్నీ ఈయనకు అందించలేదా? ఒక ఎంపీగా, ఎమ్మెల్సీగా, దాదాపు ఇంకొక వ్యవసాయ శాఖ సంబంధించిన మంత్రిగా ఇన్ని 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 పదవులు ఇచ్చినాక కూడా ఈరోజు నీ కేవలం మీ యొక్క నీ యొక్క ఆస్తులను సంపాదించ నీ యొక్క ఆస్తులను కాపాడుకోవడం కోసం నువ్వు పార్టీని మారుతున్నావు అంతేగాని అంతే తప్ప ఇందులో వచ్చింది ఏం లేదు. ఈ యొక్క మేము మా ఎమ్మెల్యేని కలవడానికి వచ్చినప్పుడు కూడా మా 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 యొక్క విద్యార్థి నాయకులపై, మా యొక్క బీఆర్ఎస్వీ నాయకులపై దాడులు చేసి ఈరోజు మీ ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఈరోజు లా చట్టం మరియు పోలీసు కూడా మీ మీ యొక్క వ్యవహరిస్తుంటే ఒక పక్క ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు ఇక్కడ ఒక ధర్నా చేయడానికి వస్తున్నట్టయితే నువ్వు వాటిని కాపాడే ప్రయత్నం చేయకపోగా పోలీసులు కూడా ఒక congress party ఉన్నటువంటి ఒక నాయకులాగా వ్యవహరించు ఇప్పటి వరకు కూడా మా యొక్క అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు మాకు సపోర్ట్ చేయలేదు. ఇదే విషయం మీ ప్రభుత్వం మీ చేతిలో ఉందని చెప్పేసి కేసులు బుక్ చేసి ఈరోజు ఉస్మానియా ఆసుపత్రి ఆసుపత్రికి తీసుకొచ్చి మెడికల్ టెస్ట్ చేస్తున్నాడు అంటే నీ ప్రజాపాలన ప్రతీకార పాలన ఇక్కడ అర్థమవుతా ఉన్నది. నీ నీ ప్రజల పాలన లేకపోతే ఇక ప్రతీకార పాలన అని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇదా ఇందు ఇందుకోసమైనా నేను గెలిపించుకుంది ప్రజలు, ఇందుకోసమైనా నేను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టింది. ఇంకెంతమంది తీసుకోపోతావు? సిగ్గు లేకుండా నువ్వే అన్నావు కదా, ఎవరైతే ఈ ఒక ఒక పార్టీని మారి ఇంకో పార్టీకి మా ఇంకో పార్టీలోకి వెళ్ళినట్లయితే నువ్వు ఒక పదవికి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క లాగులో తొండలు ఇసరన్నావు కదా, మరి నీ యొక్క లాగులో ఎంతమంది ఎన్ని తొండలు వేయాలి? సిగ్గు తెచ్చుకో, ఎప్పుడైనా ప్రజలకు పరిపాలన చేస్తాను కదా నిన్ను గెలిపించుకున్నది. ఈ ఎంతమంది ఎమ్మెల్యే తీసుకోపోతావు? ఏమవుతుంది బీఆర్ఎస్ పార్టీకి? తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎవరైతే నాయకులు తీసుకోబోతా ఉన్నావో కే రానున్న రోజుల్లో కేసీఆర్ గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి ఒక తన శిక్ష శిక్షణలో వంద మంది pocharam srinivas reddy గారు వస్తారు. తస్మాత్ జాగ్రత్త.
ఈరోజు బాన్సువాడ ఎమ్మెల్యే అయిన మన pocharam srinivas srinivas reddy గారిని మేము వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కల కలవడానికి వెళ్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి ఇంట్లో కూర్చొని మేము బీఆర్ఎస్ నాయకులు బయట వచ్చింది చూసి మా పైన కాంగ్రెస్ కార్యకర్తలతో దాడి చేయించారు, రౌడీలతోని దాడి, కాంగ్రెస్ రౌడీలతో దాడి చేయించిండు. మేము వా pocharam srinivas reddy గారిని వీళ్ళు భయభ్రాంతులకు గురి చేసి బ్లాక్మెయిల్ చేసి లేదా ఇంకేదైనా భయపెట్టి ఆయనని కాంగ్రెస్ పార్టీలో కలుపుకుంటున్నారా అని చెప్పి మేము ఆయన దగ్గరికి అడగడానికి వెళ్తే లోపల ఉన్న రేవంత్ రెడ్డి మాపై రాళ్ళ వర్షం కురిపించారు. అంతేకాకుండా కాంగ్రెస్ గుండాలను పెట్టి, కాంగ్రెస్ రౌడీలను పెట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకు నాయకుల మీద, విద్యార్థి నాయకుల మీద, మా బాల్కా సుమన్ అన్న పైన, గెల్లు శ్రీనివాస్ యాదవ్ అన్న పైన రాళ్ళ రాళ్ళ దాడి చేయించిండు. అంతేకాదు, నమ్మిన బంటు అయినా కేసీఆర్ గారికి నమ్మిన బంటు అయినా మన pocharam srinivas reddy గారు ఏం తక్కువ చేసిండు కేసీఆర్ మీకు? మీకు వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చిండు, డిప్యూటీ స్పీకర్ ఇచ్చిండు. మీరు రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ మీ టీడీపీ పార్టీని వదిలేసి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినా ఎంతోమంది సీనియర్లను కాదని చెప్పి మీకు పీ మొదటి పీఠం మీకు అప్పచెప్పిండు. కానీ మీరు మాత్రం ఈరోజు కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచిర్రు. ఇంకోటి ఏంటంటే అక్కడ దాడి చేసింది congress party కార్యకర్తలు, రేవంత్ రెడ్డి మనుషులు అయితే కేసులు బుక్ చేసింది బీఆర్ఎస్వి కార్యకర్తల మీద, బీఆర్ఎస్వి నేతల మీద, బీఆర్ఎస్వి విద్యార్థుల నాయకుల మీద. ఈరోజు దాడులు చేసిన వాళ్ళేమో ఇంట్లో ఏసీలలో కూర్చున్నారు, ఇప్పుడు దెబ్బలు తిన్న వాళ్ళేమో హాస్పిటల్లో వచ్చి చికిత్స పొందుతున్నారు. ఇదేనా రేవంత్ రెడ్డి ప్రజా ప్రజాపాలన? ప్రజాపాలన అంటే ఇదేనా? ఇది ప్రజాపాలన కాదు, ప్రజల మీద కక్షపూరితంగా నువ్వు చేస్తున్న పాలన ఇది. రేవంత్ రెడ్డి ఈరోజు నువ్వు ఆ రోజు నువ్వు అన్నావు కదా, అక్కడ వాలిన పిట్ట ఇక్కడ వాలితే తుపాకీతో కొడితే పేలాలన్నావు కదా, మరి నువ్వెందుకు బీఆర్ఎస్ పార్టీ నేతలను, బీఆర్ఎస్ పార్టీ లీడర్లను ఎందుకు ఇలా జాయిన్ చేయించుకుంటున్నావు? నువ్వు నీ నీకు చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ పార్టీ కా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని నువ్వు అలా చేర్పించుకోకు. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్క ఎమ్మెల్సీకి మేము చెప్పేది ఒకటే, మీరు కేసీఆర్ మిమ్మల్ని కేసీఆర్ గారు నమ్మి మీకు పదవులు ఇచ్చారు, మీరు ప్రజలకు మంచి చేస్తారని చెప్పి మీకు పదవులు ఇచ్చారు. అంతేకాకుండా మన బీఆర్ మా బీఆర్ఎస్ హయాంలో మీకు ఎంతో పెద్దపీఠం వేసి మీకు మినిస్టర్లను చేశారు. ఎవరైనా సరే మీరు పార్టీ మారే ఉద్దేశం పెట్టుకుంటే మేము బీఆర్ఎస్వి నాయకులము మిమ్మల్ని ఎక్కడికక్కడి ముట్టడిస్తాము. మీ మీ దాదాపు ఐదు వందల మంది విద్యార్థులతోని మేము మీ ఇల్లును ముట్టడిస్తామని చెప్పి మీకు హెచ్చరిస్తాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కేసీఆర్ పాలన ముద్దు,
రేవంత్ రెడ్డి వద్దు.
కేసీఆర్ పాలన ముద్దు,
రేవంత్ రెడ్డి వద్దు.
కేసీఆర్ పాలన ముద్దు,
రేవంత్ రెడ్డి వద్దు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, కేసీఆర్ పాలన ముద్దు,
రేవంత్ రెడ్డి వద్దు.
కేసీఆర్ పాలన ముద్దు,
రేవంత్ రెడ్డి వద్దు.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేసీఆర్ ముద్దు ముద్దు, కేసీఆర్ ముద్దు ముద్దు, కేసీఆర్ ముద్దు ముద్దు, వద్దు వద్దు. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.